ఉంటుంది, మంచి చేయొచ్చు అనే కదా వచ్చిన. ఏ రోజు ఏ పదవి అడగలేదు. పోనీ అధిష్టానం చక్రధర్కి సూడా ఇస్తా అని అంటే ఆయనకి ఇయ్యనే ఇయ్యొద్దు అంటాడట ఈ ఎలమదొర. నువ్వు ఎవరు అసలు? నీకు సిద్దిపేటకి సంబంధం ఏంది? మాట్లాడితే హరీష్ రావు మీద తొడలు కొడుతూ. నీకు సబ్జెక్టు తెలుసా? నీకు రంగనాయక్ సాగర్ గురించి తెలుసా అసలు? అది ఎక్కడుందో తెలుసా? నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఈరోజు చక్రధర్ని పట్టుకొని ఒక పది మంది ఉన్నట దొంగ ముండా కొడుకు అంటాడు. ఒక బహుజన గౌడ సామాజిక వర్గానికి చెందిన నేను సర్దార్ సర్వాయి పాపన్నను ఆదర్శంగా తీసుకొని ఎన్నో ఏళ్ళుగా కొట్లాడుతున్నాం, జైలుకు పోయొచ్చినాం. నువ్వు మొన్నటిదాకా కేటీఆర్ కాలు మొక్కినావు, నువ్వు నీ కొడుకు. అసలు నీ బతుకెక్కడిది? పీజేఆర్ కాళ్ళు పట్టుకొని వచ్చినావు నువ్వు కాంగ్రెస్లో. తర్వాత మా బహుజన బిడ్డ దేవేందర్ గౌడ్ పెట్టిన భిక్షతో నువ్వు టీడీపీలోకి వచ్చినావు. దాని నుంచి పోయి కేటీఆర్ కాళ్ళు మొక్కినావు. ఇవాళ రేవంత్ రెడ్డిని జోకుతున్నావు, మళ్ళా కొద్ది రోజులలో నువ్వు రేవంత్ రెడ్డిని తిడతావు. డబ్బు అహంకారంతో బహుజనులను తక్కువ చూసుకుంటూ ఎక్కడ బహుజనులు ఎదిగితే అక్కడ నీ వెలమ పాదం మోపి ఈరోజు కార్యకర్తల్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తున్నాం. మల్కాజ్గిరిలో డిసిసి శ్రీధర్, నాకు తెలిసి శ్రీ శ్రీనాథ శ్రీధర్ ఆయన వెళ్ళిపోయినాడు. మెదక్ డిసిసి తిరుపతి రెడ్డి ఎగిరిపోయినాడు. ఇప్పుడు నర్సాపూర్లో రాజిరెడ్డికి పుల్ల పెడుతున్నాం, గజ్వెల్లో నర్సారెడ్డికి పుల్ల పెడుతున్నాం, అట్రాసిటీ కేసులు చేపిస్తున్నాం. నువ్వు నువ్వు వచ్చే వారికి మేమంతా కలిసే ఉన్నాం. మా కుటుంబ పరంగా ఎన్ని విషయాలున్నా మేము కిందనో మీదనో ఒకరికొకరు కలిసే ఉన్నాం. ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాత ఈ చెప్పులు చూపించడము, దాడులు చేయించడము, ఇలాంటి ఒక దుర్మార్గ చర్య కార్యకర్తలు భరించలేకపోతున్నారు. ఇక అంశానికి వస్తే ఒక పర్సన్ని పార్టీలోకి తీసుకొచ్చారు. పార్టీలు మారుడు తప్పు కాదు, పార్టీలో ఉండడం అది ఎవరికైనా వాళ్ళ హక్కు. రెండు వేల నంబర్ సర్వేలో ఎకరా జాగా కబ్జా పెట్టిండు ఫలానా ఒక వ్యక్తి, బీఆర్ఎస్ వ్యక్తి ఆలకుంట మహేందర్ అని చెప్పి, మన బి మన కాంగ్రెస్ పార్టీయే కదా, ఇతను ఇన్ఛార్జే కదా. ఆ రోజు అన్ని పేపర్లకి కబ్జాకు గురైంది, మేము కాపాడుతాం ఈ భూమిని ఆలకుంట మహేందర్ నుంచి బాధితులకు సహాయం చేస్తాం అన్నావు కదా. మరి అలాంటి కబ్జాకోరు రౌడీ షీటర్ని పార్టీలకు ఎట్లా చేర్చుకుంటారు మీరు?
ఒకప్పుడు ఇతను మైనంపల్లిని ఏమని తిట్టిండు, ఎంత దౌర్భాగ్యంగా తిట్టిండు. నా నోట్లకే అంత గలీజ్ మాటలు రావు, నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఇది పెద్ద మనిషి కాబట్టి. చాలా దౌర్భాగ్యంగా నువ్వెంత, నీ బతుకెంత, నీ బట్టలు ఇప్పి కొడతా అన్నాడు మైనంపల్లిని. ఇప్పుడు మరి మైనంపల్లి బట్టలు వేసుకొని జాయిన్ చేసుకున్నాడా, బట్టలు లేకుండా జాయిన్ చేసుకున్నాడా తెలవాలి. సరే చేసుకున్నావు, రాజకీయంగా చాలా ఒడిదొడుకులు ఉంటాయి, మంచి చెడు మీరు చేసుకున్నారు. బాధితులు పోయి సార్ మా కబ్జా గురైంది, వాడు ఒక రౌడీ షీటర్ అంటే కాంగ్రెస్ లోకి రాగానే రౌడీ షీటర్ అవుతాడా అంటాడట. రీసెంట్గా ఈ బాధితులు ఎవరైతే, ఈ నరసింహ కొంతమంది బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళపైన వన్ టౌన్ పిఎస్లో కేసు అయింది. ఇది కంప్లైంట్. ఇది ఆలకుంట ఆలకుంట్ల ఎల్లవ వాళ్ళ మదర్ ఇచ్చింది కంప్లైంట్. ఈ రైటింగ్ చూడండి, ఎవరు రాసిర్రు రైటింగ్? పోలీసులు రాసిర్రు. ఇది ఇది పోలీసులు రాసిన కంప్లైంట్. ఇది చెల్లుతుందా? ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ అనేది ఒంటి గంటకు ఆరు తారీఖు ఆగస్టు జరిగితే మూడు గంటలకు ఎఫ్ఐఆర్ అయిపోయింది, డైరెక్ట్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఇది అంటే విత్ ఇన్ టూ అవర్స్లో వన్ టౌన్ సిఐ ఎంత క్లారిటీగా ఉన్నాడంటే వీళ్ళు దొంగలు అని దొంగతనం కేసు, ట్రెస్పాసర్ కేసు, ధ్వంసం కేసు, పదకొండు తులాలు కొట్టేసిరని నేను ఫైనలైజ్ అయిపోయింది. నిందితుల పేర్లు కూడా చేర్చేసిండు. ఇప్పుడు వీళ్ళకి ఇందిరానగర్లో ఆలకుంట మహేందర్కి ఇంద్రభవనం లాంటి ఇల్లుండంగా ఈ సైట్లో ఒక రూమ్లో బీరువా లేని ఇంట్లో పదకొండు తులాలు ఎక్కడిది, అక్కడ లక్ష యాభై వేల క్యాష్ ఎట్లా కొట్టేసిర్రు? మరి నువ్వు స్నిప్పర్ డాగ్స్ తీసుకపోయినావా? నువ్వు ఎట్లా ఫైనల్ చేసి వీళ్ళ మీద దొంగతనం కేసు పెట్టినావు? ఈ సిఐ పాత్ర పైన అనుమానం ఉంది, నువ్వేమన్నా తిన్నావా? మైనంపల్లి లాంటి ఒక రౌడీ షీటర్ ఫోన్ చేసి ఏసీపీకి ఫోన్ చేసి వాళ్ళని లోపలే అంటాడట. ప్రజలు నిన్ను బయటేస్తారు, నీకు డిపాజిట్ కూడా రాదు సరే. ఇలాంటి దుర్మార్గాలు. రెండోది, ఇప్పుడు ఇదే సిఐ అంత ధైర్యంగా అంత ధైర్యంగా గంట రెండు గంటలలో పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసింది కదా. ఈ రైతు మిట్టపల్లికి సంబంధించిన ఆయన లక్షా నలభై ఆరు వేల రూపాయలు పోయినాయని సిఐ దగ్గర పోతే వాళ్ళు ఏమంటారు ఈయనని, ఆ పైసలు మర్చిపో రావు అంటారట. ఆ కేసు ఇంకా పట్టించుకుంటలేరు. అంటే ఒక రైతు పైసలు పోతే కెమెరాలు చెక్ చేసి నెల నెలల విచారణ చేస్తున్నాం, ఇప్పటి వరకు ఆయన కేసు ముందుకు కదిలింది లేదు. కానీ ఆలకుంట మహేందర్కి మాత్రం విత్ ఇన్ టూ అవర్స్లో రైతుల పైన కేసులు చేస్తారు, రైతుల్ని ఇబ్బంది పెడతారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందుకేనా మనం తెచ్చుకున్నది? మైనంపల్లి ఎవరు? మైనంపల్లికి ఏం సంబంధం? సిద్దిపేటకి మైనంపల్లికి ఏం సంబంధం? సో ఇలాంటి దుర్మార్గుడు ఆయనను అరికట్టడంలో అధిష్టానం ఫెయిల్ అయింది. మేము ఎన్నిసార్లు చెప్పినా మైనంపల్లి ఆగడాలు ఇక్కడ ఆగుతలేవు. రౌడీలను తయారు చేస్తుండు, హత్యా రాజకీయాలకు తెరలేపుతుండు. నిన్నగాక మొన్న మెదక్లో బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతున్నారు. ఇలా కేసీఆర్ బాగుండు, బాపు వస్తేనే బాగుంటుందని ఎందుకంటారు తెలుసా? ఇలాంటి మైనంపల్లి యొక్క చర్యలు చూసి ఆ గవర్నమెంటే మంచిగుంది వీళ్ళకంటే అనే ఒక దుస్థితి తీసుకొచ్చేది ఇలాంటి వాళ్ళే. కోవాటు కోవాటు అంటుండు. ఎవడు కోవాటు? కేటీఆర్ కాలు మొక్కొచ్చిన నువ్వు కోవట్టు. నీ మనుషులు చిన్న చిన్న పిల్లలతోటి ఒక బీఆర్ఎస్ నాయకుడు ఎవరు, మన శంభీపూర్ రాజు గారి మీద ఇవేనా నువ్వు చిన్నపిల్లల్ని ఎక్స్టార్షన్కి దానికే వాడుకుంటున్నావా? ఇవాళ చక్రధర్ పైన అక్రమ కేసులు ఉన్నాయి, అడ్డగోలుగా ఆ పని చేసిండు ఈ పని చేసి, ఒకప్పుడు నువ్వే కదా గొంతు చించుకొని చక్రధర్ మీద అక్రమ కేసులు పెట్టిర్రు అన్నది. అంటే నీ వైపు ఉంటే పతివ్రతలు అవుతారు, నిన్ను వదిలిపెట్టి వస్తే దొంగలు అవుతారా? ఇతన్ని మైనంపల్లి అనేవాన్ని అధిష్టానం ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని నివారించకపోతే మెదక్ జిల్లా మొత్తం గులాబీమయమవుతుంది, గులాబీమయమవుతుంది. సర్పంచ్ ఒక్కడు కూడా గెలవడు కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఎలక్షన్ పెడితే. నువ్వు సిద్దిపేటకి అంతా ఎగురుకుంటూ దుంకుకుంటూ కార్లలో వస్తున్నావు కదా, ఎన్ని గెలిపిస్తావు? ఎన్ని సర్పంచులు గెలిపిస్తావు మైనంపల్లి హనుమంతరావు గారు? ఎన్ని జెడ్పీటీసీలు గెలిపిస్తావు? ఎన్ని ఎంపీటీసీలు గెలిపిస్తావు? సవాలు ఇసురుతున్నా నేను. ఎవడైనా వచ్చి ఏదైనా విషయం చెప్పగానే మంచి చెడు ఆలోచన లేకుండా పోలీసులకు ఫోన్ చేసి నేను ఐజీకి కలపాలనా, నేను డీజీ కల్ నీతోటి ఐజీలు తప్పులు చేస్తే ఐజీలు కూడా జైలుకు పోతారు. చూడలేదా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంతమంది జైలుకు పోయారు? గత ప్రభుత్వంలో తప్పులు చేసిన వాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడుతారు? సో ఇట్లాంటి పార్టీలో చేతులు ముడుచుకొని రైతులకు అన్యాయం జరుగుతుంటే కూర్చోవడం నాతో కాదు. మా ప్రభుత్వం ఇంకా మూడు మూడున్నర సంవత్సరాలు ఉన్నా చక్రధర్ లాంటి వాడు కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తుండు అంటే ప్రజలు ఆలోచించుకోవాలి. ఇది ఆల్రెడీ మా డిసిసి గారికి పంపించాను, పిసిసి మహేష్ గౌడ్ గారికి పంపించాను. ఇట్లాంటి రౌడీ రాజ్యంలో ఉండలేము. ప్రభుత్వం మూడేళ్ళుంది, డబ్బులు సంపాదించుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు దొంగలంతా సంపాదిస్తున్నారు. కానీ ప్రజలను ఇబ్బంది పెట్టుకుంటూ దా వాళ్ళ రక్తాన్ని డబ్బుగా మార్చుకునే అవసరం నాకు లేదు. ఇది నా నిరసన అనుకుంటారా, ఒక రెబల్ అనుకుంటారా? మీరు ఏ విధంగా ప్రభుత్వం పైన ధిక్కరిస్తున్నాడు అనుకుంటారా? కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ మీద కావాల్సిన కేసులన్నీ కాంగ్రెస్ మీదనే అవుతున్నాయి. అయితే మనం కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉంటున్నామా, బీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉంటున్నామా అని పబ్లిక్ అర్థం కాక బాపే రావాలి, కేసీఆరే రావాలంటారు. పబ్లిక్ కరెక్ట్గానే ఉన్నారు. పొరపాటు అంతా కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది. బీఆర్ఎస్ నుంచి ఏ నాయకుడైతే ఏ నాయకులైతే కాంగ్రెస్ పార్టీలో చేరారో వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీని రూల్ చేస్తున్నారు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తకు ఎవరికి న్యాయం జరగట్లేదు, ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు. మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్స్లో మైనంపల్లి ఎక్కడున్నాడు? ఎలక్షన్ రోజు ఉన్నాడా ఈ దేశంలో? ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎక్కడున్నారు? ఎవడు ఈ ఫెయిల్యూర్కి అంటే బహుజన బిడ్డ టికెట్ వస్తే పెత్తందారులంతా ఒకటై ఓడించిన క్రమం అది. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉంటూ కాంగ్రెస్ గవర్నమెంట్ సీట్లు కోల్పోతుందంటే ఎవరి ఫెయిల్యూర్ ఆలోచించాలి. మెదక్ జిల్లాని సర్వనాశనం చేయడానికి పూనుకున్నాడు. నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీలో మైనంపల్లి హనుమంతరావు ఉంటాడు అంటే డౌటే, బీజేపీలోకి వెళ్ళిపోతాడు కావచ్చు. నాకున్న విశ్వసనీయ సమాచారంలో బీజేపీ స్నేహితులు చెప్పిన మాట మైనంపల్లి హనుమంతరావు బీజేపీలోకి వస్తుండని. పీజేఆర్ కాలు పట్టుకొని ఆయన తిట్టినావు, దేవేందర్ గౌడ్ కాలు పట్టుకొని ఆయన తిట్టినావు, కేటీఆర్ కాలు మొక్కి ఆయన తిట్టినావు, రేవంత్ రెడ్డిని ఎప్పుడు తిడతావని అడుగుతున్నా నేను. నీ రౌడీ మూకలకి చిల్లరగాళ్ళకి భయపడే గడ్డ కాదు సిద్దిపేట గడ్డ, త్యాగాల గడ్డ ఇది, తడిపార్ల గడ్డ కాదు ఇది. మీలాంటి తడిపార్లను చూసి చూసి వచ్చినాం మేమిడ. అంతర్గతంగా ఏదన్నా ఉంటే హరీష్ రావు పైన నేను దునియా కేసులు పెట్టాను, న్యాయంగా మాట్లాడాను. కానీ మీరేం చేశారు? ప్రతిపక్ష నాయకుల్ని కుటుంబాలను బయటికి లాగుతూ, ఎవరిదైనా కుటుంబమే, మనల్ని అన్నారనే కదా మనం యుద్ధం చేసినాం, REVANTHREDDY గారిని ఇన్సల్ట్ చేసిండనే కదా. అలాంటప్పుడు చిల్లరగాళ్ళతోటి మల్లరగాళ్ళతోటి బీఆర్ఎస్ వాళ్ళని తిట్టిపించినా మమ్మల్ని తిట్టిపించినా కుటుంబాలను రాజకీయాల్లో తిట్టడం చాలా విష సంస్కృతి. దానికి తెరలేపిన వాడు మైనంపల్లి హనుమంతరావు. ఈయన ఆగడాలు ఇంతటితో ఆగవు. నాకు కాంగ్రెస్ పెద్దలు కొంతమంది ఒక సలహా ఇచ్చారు, సిద్దిపేట కాన్స్టిట్యున్సీ నువ్వు మార్చుకో, నీకు భవిష్యత్తు ఉంటుంది, అక్కడ ఉంటే నీకు భవిష్యత్తు లేదని మా పార్టీలనే కీలకమైన ఒక వ్యక్తి చెప్పిండు, ఇక్కడ నిన్ను కథం పట్టిస్తారు అని. నేను సిద్దిపేట కాన్స్టిట్యున్సీలోనే ఉంటా, ప్రజలకు అందుబాటులోనే ఉంటా.
కాంగ్రెస్ పార్టీకి మైనంపల్లి కావాలనో చక్రధర్ కావాలనో అంటే వాళ్ళు మైనంపల్లినే కోరుకున్నారు. ఎందుకంటే మంది మార్బలం, డబ్బు, రౌడీయిజం పుష్కలంగా ఆయన దగ్గర ఉంది, మా దగ్గర లేదు. బహుజనుల పైన ఆయన చేసిన గలీజ్ వ్యాఖ్య, ఒక తల్లిని పట్టుకొని ముండా కొడక అని తిట్టిండు. అది ఆయన నన్నే తిట్టలేదు, గతంలో అందరినీ తిట్టిండు. కెమెరాలకు దొరికినాయి, కొన్ని దొరకలేదు. ఈ పార్టీలో బహుజనులు కాంగ్రెస్ పార్టీ ద్వారా బహుజనులకు జరిగేది ఏమీ లేదు, బానిసల లెక్కనే మిగిలిపోవాలి. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రసన్న హరికృష్ణ గౌడ్కి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా గెలిచేవాడు. ఎవరికి ఇచ్చారు? ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఇచ్చి ఓడిపోవడానికైనా సిద్ధపడ్డారు, కానీ గెలుస్తాడనే బహుజనునికి టికెట్ ఇవ్వలేదు. అనేది ఒక బూటకం, నాటకం. ఢిల్లీకి పోయి రచ్చ చేయాల్సిన అవసరమే లేదు. సరే, పోయి నిరసన వ్యక్తం చేసిరు, కానీ అవి కాని మాటలు అని అందరికీ తెలుసు. చట్టపరంగా జరగాల్సింది, పార్లమెంట్లో జరగాల్సింది, మీకు ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి, ఇక్కడికి వెళ్ళి చేయాల్సింది. కొత్తగా మేము రాష్ట్ర స్థాయిలో పార్టీ పరంగా నలభై రెండు పర్సెంట్ ఇస్తాం అంటున్నావు. ఒక బీసీకి నువ్వు ఇస్తే, పైసలు లేనోనికి పేదోనికి నువ్వు టికెట్ ఇస్తే బలిసున్నవాడు వచ్చి ఖచ్చితంగా అయితే నొడగొడతాడు. అంటే గతం కంటే ఎక్కువ నష్టం ఇప్పుడు జరుగుతుంది. ఎటు చూసినా బహుజనులకు న్యాయం జరుగుతుందని అనిపిస్తలేదు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఒకటి ఆలోచించుకోవాలి, ఏ పార్టీ కూడా మనకు అన్నం పెట్టదు, మనమే పార్టీకి ఎట్టి చాకరీ చేస్తాం. కానీ పైనున్నవాడు మాత్రం భూములు జాగలని దోపిడీ చేస్తున్నారు. ఇవాళ చక్రధర్ లాంటి బహుజన బిడ్డ హరీష్ రావును తట్టుకున్నోడు సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీలో నెగలలేకపోతుండంటే మైనంపల్లి లాంటి ఒక అహంకారి, ఒక దుర్మార్గుడి కనుసన్నల్లో నేను పనిచేయాలనుకోవట్లేదు. నేను ఎక్కడున్నా తప్పు మీద కొట్లాడుతూనే ఉన్నా. అండ్ REVANTHREDDY గారు నాకు చాలా వరకు సపోర్ట్ చేసిండు, పిసిసి గారు సపోర్ట్ చేసారు. గతంలో ఫోన్ ట్యాపింగ్ కేసు పెడితే REVANTHREDDY గారు సపరేట్ లాయర్ని పెట్టిరు నాకు. చాలా మందికి తెలియదు, సుప్రీంకోర్టు సిద్ధార్థ లూథ్రా అని పెట్టి కొన్ని లక్షల రూపాయలు అతనికి పే చేసారు. అంటే నా దాంట్లో నిజం ఉందనే కదా. సో పై స్థాయిలో అంత సపోర్ట్ దొరికినా మైనంపల్లి మానియా ముందట నాలాంటి బహుజన బిడ్డలు నిలబడలేకపోతున్నారు. అతి తొందరలో కాంగ్రెస్ ఖాళీ కాబోతుంది మెదక్లో. ముఖ్యంగా సిద్దిపేట కార్యకర్తలంతా ఖాళీ కాబోతున్నారు. ఎవరికైనా సెటిల్మెంట్లు చేసుకోవాలన్నా దందాలు చేసుకోవాలన్నా బీఆర్ఎస్ వాడు నాలుగు రోజులకు వస్తాడు, సమయానికి వెళ్ళిపోతాడు. జరిగేది ఇదే.
సో నేను సిద్దిపేటలో Sohel Mohammed Ashwak, Siddipet youth Congress vice president, ఇతని పైన రౌడీ షీట్ పెడతారు. దాన్ని కూడా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇట్లా అడుగు అడుగున నాతో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం. ఇతని పేరు రంజిత్, మిట్టపల్లి గ్రామస్తుడు. గతంలో లారీతో కొడితే కాలు ఇరిగిపోయింది. కేసు తీసుకోమంటే సాక్ష్యం లేదన్నారు. రేపు ప్రాణాలకు మొన్న యూత్ కాంగ్రెస్ పిల్లగాన్ని ఒక బీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకుడు కాంగ్రెస్లోకి రాగానే థమ్స్అప్ బాటిల్తో కొడితే నెత్తి పగిలిపోయి చచ్చిపోయేంత పని అయితే ఇదే మైనంపల్లి కేసు కాకుండా వాడిని కాపాడిండు. ఒక బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాడిని ఒక బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాడు కాపాడుతుండి వాళ్ళ. అంటే ప్రాణాలకు రక్షణ లేదు, నోరు తెరిచి మాట్లాడే ధైర్యం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి లేకుండా చేస్తున్నారు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకటే పిలుపునిస్తున్నా, ఎవడు మీకు ఏవి ఇవ్వడు. పథకాలు అనేటివి బీఆర్ఎస్కైనా ఇవ్వాలి.